ఇదిగోండి మా మనోదిన వాళ్ళ దేవుడి గది అన్నమాట ఇది. ఇదివరకు అడుగున్న చిన్న రౌండ్గా ఉండేది, గట్టులాగా చూపిస్తాను ఉండండి. ఇట్లా ఇట్లా గట్టులాగా ఉండేదన్నమాట, రౌండ్ రౌండ్ షేప్ తోటి. అలా కాదు వదిన, నువ్వు పైన ఇట్లా ఒక ప్లాంక్ లాగా కట్టించేసుకో అంటే వదిన ఇలా కట్టించుకున్నది. పాత ఫోటోలు అయ్యే పెట్టుకున్నదండి. వెండి ఫోటోలుగా మారుద్దాము నన్ను చూస్తుంటే మంచి ఫోటోలు నాకు ఇప్పటి వరకు దొరకలేదనమాట. వదినేమో నాకు వదిలేసింది, నీకు ఎప్పుడు నచ్చితే అప్పుడు నాకు ఫోటోలు మార్చిపెట్టు అని. ఆ పని అవ్వట్లేదండి. ఇదిగోండి మన మావుళ్ళమ్మ తల్లి, వెంకన్న స్వామి. నేనంటాను ఇట్లాగా డబల్గా ఫోటోలు అట్లా కాకుండా సింగిల్గా చక్కగా అన్నీ ఒక వరుస ఫోటోలు అన్నీ పెట్టేలాగా, వెండి ఫోటోలు పైన ఒక వెండి ఫోటో వచ్చేలాగా తీసుకుందామని అనుకుంటున్నాము. అది కూడా టైం కలిసి రావాలండి. ఎన్ని షాపుల్లో చూశానోనండి. మళ్ళీ మన వాళ్ళేమో కొంచెం బ్లాక్ అవుతున్నాయి అనేసరికి మళ్ళీ వెనకడుగేసాము. అవి కొంచెం గ్యారంటీ ఉన్న షాప్లో తీసుకోవాలన్నమాట. అందుకని వదిన దేవుడి ఫోటోల కోసం చూస్తూ ఉన్నాను అనమాట. అదనమాట అండి. అంటే కొంచెం మంచిగా తీసుకోవాలి. మావుళ్ళమ్మ తల్లిని చూసారా అండి? లాస్ట్ ఇయర్ వదిన శ్రీరామనవమికి వచ్చినప్పుడు గుడికి వెళ్ళింది. వెళ్తే అప్పుడు గుడిలో మావుళ్ళమ్మ తల్లి ఫోటో ఇచ్చారనమాట అండి. దండలు గుర్తుపట్టారా? సంధ్య ఇంట్లో ఉంటాయి కదా, సంధ్య ఇచ్చింది ఈ పువ్వులన్నీ కూడా వాళ్ళ అత్తకి. అప్పుడు సంధ్య ఇంటికి వెళ్ళినప్పుడు నీ దండలు బాగున్నాయే దేవుడి గదిలో అంటే ఇంకా ఉన్నాయి అత్త పువ్వులు అని చెప్పి ఇచ్చింది. మా వదినకి ఇవి మామూలుగా గుచ్చేసింది. ఇవి గుచ్చకూడదండి. ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను ఉండండి. మామూలుగా వదిన ఏం చేసింది, ఇట్లా గుచ్చేసింది. గుచ్చటం కాదు, ఈ ఈ ఎడ్జ్కి ఈ ఎడ్జ్కి కలిపి టాకా వెయ్యాలి. ఇలా చూడండి, ఇలా దీనికి దీనికి ఈ ఎడ్జ్కి ఈ ఎడ్జ్కి ఇట్లా ఇక్కడ ఒక టాకా వెయ్యాలి. అలానే ఈ ఎడ్జ్కి ఈ ఎడ్జ్కి కలిపి ఇక్కడ ఒక టాకా వేయాలి. అలా చెయ్యాలన్నమాట. అలా చేస్తే దండ అందంగా వస్తుంది. సంధ్య ఫోటోలకు ఉంటాయి చూడండి అలా. అందుకనే ఇవి తీసాను అనమాట. మెలికలు పడిపోతున్నాయి, ఇలా కాదు వదినే అని చెప్పి తీసాను. సింహాసనంలో అలా విగ్రహాలన్నీ పెట్టుకుంటుంది వదిన వాళ్ళ ఇంటి ఎదురుకుండానే పువ్వులన్నీ పూస్తాయి అనమాట. ఇగోండి గొబ్బి పువ్వులు, తర్వాత ఈ పింక్ పువ్వులు, ఇవన్నీను. మా వదిన వాళ్ళ దేవుడి మందిరం మార్చాలండి, మారుస్తాను. ఆ ఫోటోలు వచ్చినప్పుడు అన్నీ మారుద్దామని అనుకుంటున్నాను అనమాట. వదినేమో నీ ఇష్టం వదిన, నువ్వే అరేంజ్ చేసి పెట్టు అని చెప్పింది. సాయిబాబా, వెంకన్న స్వామి, రామ్ పరివారం, అన్ని విగ్రహాలన్నీ ఉంటాయి అన్నమాట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అన్ని విగ్రహాలన్నీ చిన్న చిన్నవి అన్నీ ఉన్నాయి. పాండురంగ స్వామి అంటే ఇక్కడ వదిన వాళ్ళు రోజు పాండురంగడి గుడిలోకి వెళ్ళి సేవ చేస్తారు. పాండురంగడి విగ్రహం ఉంది అట్లా అన్నమాట అండి.
ఇదిగోండి వదిన వాళ్ళ ఇంట్లో కూడా ఫ్యాను, ఈ ఫ్యానే, ఈ ఫ్యాన్ పెట్టేసుకుని కూర్చుంటాం అన్నమాట పూజకి. ఇక ఈ దీపారాధనలో కూడా అండి నూనె ఎక్కువ పడుతుందన్నమాట. చక్కగా ఇలా పెట్టేసేస్తే సాయంత్రం వరకు కూడా చక్కగా, అంటే వీలైనంత ఎక్కువ టైము వెలుగుతూ ఉంటుందన్నమాట. శివలింగం చూసారా? బుజ్జి శివలింగం అండి. మా సైడ్ అందరి ఇళ్లలో ఇట్లాగా గౌరమ్మ ఉంటుందండి. చాలా ప్రాంతాల్లో ఉంటుంది గౌరమ్మ, మీకు తెలుసండి. ఇలాగ అమ్ముతారండి గౌరమ్మ వినాయకుడు సెట్ అనమాట. మీరు ఒకవేళ మీ ఇంట్లో లేదనుకోండి, ఏమన్నా పుణ్యక్షేత్రాలు అయ్యి వెళ్ళినప్పుడు అమ్ముతూ ఉంటారనమాట. దీన్ని గౌరీదేవి అంటారు. గౌరీదేవి వినాయకుడు సెట్టుగా అమ్ముతారు. అంటే ఇప్పుడు మనం ఎత్తడి అవన్నీ పెట్టుకుంటున్నాము, పూర్వం అవన్నీ కాదు. ఇట్లా రాతి గౌరమ్మ రాతి వినాయకుడు సెట్ అమ్ముతారు. తెచ్చుకుని పెట్టుకోండి, మంచిదండి. అవి మాత్రం మా సైడ్ గోదావరి జిల్లాలో అందరి ఇళ్లల్లో కూడా గౌరమ్మ వినాయకుడు ఉంటారన్నమాట అండి. ఇప్పుడు ఇది ఎందుకు చూపిస్తున్నానంటే త్వరలో వదిన వాళ్ళ పూజ గది మార్చేస్తాము. మార్చిన తర్వాత కూడా చూపిస్తానండి. నేను నేనే చెయ్యాలి. ఇదిగోండి పొద్దున్నే ఏకదీపారాధన పూజ చేసుకుని బుజ్జోదిన వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. ఈవేళ బుజ్జోదిన వాళ్ళ ఇంట్లో అనమాట. బ్రేక్ఫాస్ట్ లంచ్ అన్నీను అందరం అక్కడికి వెళ్తున్నాం. పక్కనే లేండి ఇల్లు. ఓకే, అంటే మరి ఒక్కళ్ళ ఇంటికి వెళ్తే మళ్ళీ ఫీల్ అవుతారు కదా, అన్నయ్య మా ఇంటికి రాలేదు అని అంటారు. అందుకనే అక్కడికి వెళ్తున్నాము. అట్నుంచి అందరం కలిసి నరసన్నపేట వెళ్తాం అనమాట అండి. పెద్ద ప్రోగ్రామ్ ఉన్నదండి. ముందు దేవుడికి పూజ చేసేసుకుని ఒకసారి పూజ గది మీకు చూపిద్దాం సరదాగా అని చెప్పి చూపిస్తున్నాను అనమాట. వాళ్ళ పుట్టింటి నుంచి వచ్చిన అరటిపండు పెట్టాలంటండి. దేవుడి దగ్గర పెట్టు తీసుకుంటాను అని అన్నది. ఒక రెండు అన్నా పెడదాము అని చెప్పి తెచ్చాను. మన ఇంటి దగ్గర దేవుడి దగ్గర పెట్టేశానులేండి అంటే తనకు అదో సంతోషం, దేవుడి దగ్గర పెట్టొదినే అంది. ఇదిగోండి అరటిపళ్ళు చూసి మాత్రం భలే సంతోషపడిపోతున్నారండి అందరూను. ఎలా ఉన్నది, బాగుందండి పూజ అంతాని? ఓకే వేస్తున్నావుగా. ఇగో మా వా కాంతం చూడండి, వల్లకండి అంటుంది. అంటే వద్దండి అని అని అర్థం, వల్లకండి.
వద్దండి అనే ఇవాళ రాలేదు.
అరుణ రాలేదు వేళ, అందుకని కాంతం వేస్తుంది, గారెలు వేస్తుంది చూడండి.
ఎవరు చూపించుతారు మా సార్కా?
అదిగో గారెలు బాగా చేస్తుంది కాంతం, వంటలు కూడా బాగుంటాయి. ఉండు నీ చెవులు చూపిస్తున్నాను. ఇక చెవులకి చూసారా ఎన్ని పెట్టిందో రింగులు.
చూపించండి.
మా మా ఆయన గారు అంటారు, కాంతం నీ చెవులు ఎప్పుడో తీసుకెళ్ళిపోతాను, నీ చెవులు కోసుకెళ్ళిపోతాను అంటా ఉంటారు ఎప్పుడూను, జోక్ చేస్తారు. అలాగా కాంతం చూసారు పువ్వులాగా వస్తుంది చక్కగా. స్నానం చేసి పూజ చేసుకుని బొట్లు పెట్టుకుని అప్పుడు వస్తుంది. ఇదిగోండి టిఫిన్, గారెలు, వేరుశనగ గుళ్ళు, పచ్చడి. ప్రేమబాబుకి ఆకలేస్తుందంట, పొద్దున్నే టిఫిన్ చేసేస్తున్నాడు స్నానం చేయకుండా. తనకి ఎగ్జామ్షన్ అనమాట అండి. గ్రౌండ్కి అది వెళ్ళొచ్చాడుగా, వాకింగ్కి వెళ్ళొచ్చాడుగా,
హలో హలో
తినేస్తాడు. ఇదిగో నేను కూడా టిఫిన్ చేస్తున్నాను.
హలో,
గారెలు చాలా బాగా వేసింది వదిన, బాగున్నది.
అలా.
కాంతం కూడా బాగా వేసింది.
ఉమ్,
అరుణ ఇదిగో వస్తానని అందంట, రాలేదు ఇప్పటి వరకు.
ఎంత అదే ఏమన్నా ఇక్కడే కొన్నారా? హైదరాబాద్ చాలా
సూపర్ వదిన, చాలా బాగున్నది.
ఆ?
హైదరాబాద్ చాలా చవక.
ఆ.
మేము ఎప్పుడు వదిన అది అనుపమ పెళ్ళికి అనుకుంటా ఫోటో దిగాము ఇలానే.
అంతెందుకు ఇందాక ఫోటో చూపించాను, అందులో మధ్యలో ఉన్నాం.
అదే అన్నయ్య ఇదిగో ఇలా ఉంటాము అప్పుడు. నేనేమో పొడుగు జడ పిల్ల కుప్పులు వేసుకుని కదా, ఇలా ఇలా సైడ్కి ఉంటాం కదా.
చూపించాను.
ఇదిగో సేమ్, ఇగో కథలన్నా.
ఇటువంటి ఫోటోలు కాదు ఇవి, కథలండి, మాటలండి, కథలు. ఫోటో స్టిల్ స్టిల్ ఫోటోలాగా అలాగా బొమ్మలు కాదు.
ఇది ఒక అనుపమ పెళ్ళి ఎప్పుడు ఎయిటీ సిక్సా ఎయిటీ సెవెన్ తిరుపతిలో దిగాము అది photo.
ఆ, మాకు అలవాటు ఏమంటారా? కాదు కాదు కాదు, Two thousand seven six Kiranmayi five, తను సిక్స్.
Two టూ థౌజండ్ సిక్స్లో దిగాము తిరుపతిలో ఇలానే మేము ముగ్గురం పెళ్ళికి వెళ్తా ఫోటో దిగాము. ఇప్పుడు కూడా మళ్ళీ చూడండి, ఇప్పుడు షాపింగ్కి వెళ్తా ఫోటో దిగుతున్నాం. ఆ ఫోటో తవ్వకాల్లోంచి బయటపడింది అనమాట. చూపిస్తాను, పక్కన పెడతాను చూడండి. అప్పుడు ఎలా ఉన్నాం, ఇప్పుడు ఎలా ఉన్నాము. నాది ఇంచుమించు ఈ కలర్ శారీనే కట్టుకుని ఉన్నాను. అది అది మా అమ్మగారి చీర, అది కట్టుకున్నాను, గద్వాల చీర. పొడుగాటి జడ ఉండేది. ఓకే, ఓ ఫోటో కూడా తీ బాబా ఆ ఫోటో. ఇదిగోండి మా బుజ్జోదిన వాళ్ళ ఇంటికి వచ్చాం. అప్స్టైర్లో పైది బుజ్జోదిన వాళ్ళ ఇల్లు. బాగున్నానమ్మా, పైకి వెళ్ళొస్తానే.
ఆరేళ్ళు పిల్లలు అప్పుడు, నాలుగేళ్ళు పిల్లలు.
ఇదిగోండి బుజ్జోదిన వాళ్ళ ఇంటికి వచ్చేసాం. హాయ్ అన్నయ్య.
అయితే నువ్వు టిఫిన్ కా ఏంటి నాకు అర్థం కాదు. ఆవిడ అలా ఎదుర్కోకు.
లంచ్కి, అదే డైరెక్ట్ లంచ్కి అన్నయ్య, బ్రంచ్ బ్రంచ్కి వచ్చాం. వదినా అన్నయ్య చెప్పలాడుతున్నారు, టిఫిన్కి వస్తున్నారా మీరు లంచ్కి వస్తున్నారా అని అని చెప్పి. ఫోన్లు వదినా ఒకటే ఫోన్లు. నువ్వేం నైటీ వేసుకుని ఉన్నావు, నేను వీడియో పుచ్చుకుని వస్తానని తెలీదా నీకు? హాయ్ రా సమంత్, హాయ్ హాయ్, ఏం చేస్తున్నావు? అయ్యో పడిపోయినాయి అంట. ఇదిగోండి వదిన వాళ్ళ ఇంటి నుంచే డైరెక్ట్ బీచ్ కనిపిస్తుంది. ఇప్పుడు అనగానే టిఫిన్ రెడీ చేయించిందంట. మా ఫోన్లు ఎంతకీ అవ్వండి. వదినత వెళ్ళిపోయిందా? అన్నీ చేసేసి వెళ్ళిపోయింది. వంట చేసి వెళ్ళింది. మేము లేట్ అయిపోయింది లేండి వచ్చేసరికి. పప్పు ఫ్రై, ఏదో ఫ్రై, ఏయో వండేసింది.
ఈయన
మొత్తం అదేంటో చూద్దాం.
పెరుగా?
సరిగా ఇంకో పూరీలు వద్దులే వద్దులే.
తోడు తోడు పెట్టిందా?
ఇదిగో పూరీలోకి మేము వచ్చిన తర్వాత వేపటానికని అన్నీ చేసేసి ఇదిగోండి పూరీలన్నీ చేసి ఉంచిందనమాట.
సాంబార్. వదిలేసింది గాలిపటాలు.
మళ్ళీ మళ్ళీ చూడండి, ఇప్పుడు చూడండి మా వదిన మళ్ళీ ఇప్పుడు షాపింగ్ అనమాట. ఏం షాపింగో తెలుసా? గోల్డ్ షాపింగ్ అండి.
వదిలేసింది గాలిపటాలు.
ఓకే, మమ్మల్ని ఏమో మమ్మల్ని ఏమో వీళ్ళు కార్లో దింపమన్నారనమాట. మీరు పట్టాను రారు అని ప్రేమ అంటే ఏం అక్కర్లేదు, మేము ఆటోలో వెళ్ళిపోతామని చెప్పి చూడండి ఆటో బుక్ చేసేసుకుని వెళ్ళి పదొదిన. మనకు అడ్డేంటి, వాళ్ళే తీసుకెళ్ళాలని ఏమున్నది?
ఆ?
కాదు కాదు,
నాకు తెలీదు, నేను అసలు ఏం అడగలేదు మణి.
వాడు అలా అనుకుని ఉంటాడు. షాపులన్నీ తిరిగి వచ్చి గబా గబా భోంచేసేస్తున్నామండి. కాళ్ళు చేతులు కడుక్కున్నాము అంతే. ఆకలి మండిపోతుంది. షాపింగ్లో మనకి టైం తెలియలేదు వదిన. మూడు అయిపోయిందండి టైము. షాపింగ్ ఉంటే చాలు మనకి టైం తెలియదు కదా. ఇంకా వీళ్ళు తినేసారులే, అన్నయ్యను సమంత్ ప్రేమ భోంచేస్తారు. మేమేమో చేస్తున్నాం. బీరకాయ పచ్చడి, తోటకూర పప్పు, కోడిగుడ్లు పొరుటు, కాకరకాయ ఏపుడు
ఎందుకని?
వండింది. ఇయ్యగా సాంబార్ కూడా చేసింది.
సాంబార్.
అటు వెళ్ళిపోయా, ఇలా తిప్పేసాయి ఎందుకు అటు అటు అలా బీచ్ని చూస్తూ భోంచేయటం అంటే చూడండి, ఏదో హోటల్కి వెళ్ళి రిసార్ట్లో కూర్చుని బీచ్ని చూస్తూ భోంచేసినట్టుంది. మా వదిన వాళ్ళ ఇంట్లోకి చక్కగా డైరెక్ట్గా కనిపిస్తూ ఉంటుంది బీచ్ అంతా. పైన ఫ్లైట్ వెళ్తుంది, కింద పైన ఏదో వెళ్తూ ఉంది, కింద బోటు వెళ్తుంది ఒకేసారి చూడండి. ఈ ఇగోండి వదిన ఈ బ్యాంగిల్స్ తీసుకున్నది. ఇవి ఫోర్ గ్రామ్స్కి ఫోర్ బ్యాంగిల్స్. ఇప్పుడు షీటెడ్ గోల్డ్ అని వస్తున్నాయి కదండి, అలాగా అంటే జర్నీస్ కాటికి వేసుకెళ్ళటానికి వదిన వాళ్ళు ఎక్కువ తీర్థయాత్రలు అవన్నీ వెళ్తారనమాట. మట్టి గాజుల్లో వేసేసుకుంటారు.
రోజు వాకింగ్కి.
నీ అయ్యి ఇగో ఏది ఇట్లా ఉంచి ఉంచి ఇగో ఇలాగనమాట. మనోదిని ఎప్పుడో తీసుకుంది ఇవి. ఇదిగో ఇవి. ఇంకా ఏంటంటే జర్నీస్కి వాకింగ్కి ఇంకెట్లా తీయకుండా ఉంచేసుకుంటారనమాట డైలీ యూస్కి. అలా వదిన కూడా తీసుకుంది, బుజ్జొదిని కూడా అని. బాగున్నాయి వదిన. నాలుగు నాలుగు గ్రాములు ఏమో థర్టీ ఎయిట్ థౌజండ్ అయ్యింది.
ఎప్పుడు ఇచ్చేసినా సరే ఫోర్ గ్రామ్స్ గోల్డ్ కానీ లేదా మళ్ళీ కొత్త బ్యాంగిల్స్ కానీ గాజులు మార్చి కానీ ఇస్తారంట.
మళ్ళీ గాజులు మార్చుకోవచ్చు.
నేను ఎప్పుడు చూడలేదు, అందుకనే వివరంగా చూపిస్తున్నా. మీకు తెలుసా అండి ఇవి షీ షీటో గోల్డ్ షీటో ఏదో జ్యువెలరీ. అంటే లోన గోల్డ్ ఉండదు, బరువుగా ఉన్నాయి ఉండటానికి, చాలా బరువు ఉన్నాయి.
మంగో ఏవేవో
ఇదిగో చాలా బరువుగా ఉన్నాయి, కాకపోతే ఇది గోల్డ్ షీట్ అంట అంతే. బాగున్నాయి కదండి. మీకు ఎవరికన్నా తెలుసా అండి ఈ బ్యాంగిల్స్? మా వదిన వాళ్ళు ఇంట్లో చూడండి, పొడుల డబ్బా, కరివేపాకు పొడి, కంది పొడి, వేరుశనగ నువ్వులు వేయించిన శనగపప్పు పొడి, నువ్వుల పొడి. వదిన మూత
మూతలాంటి
ఈ మూత అది తీరా సమంత.
మంచి మూత.
ఇగో పొళ్ళు చూసారా, ఏదో హోటల్లో ఉన్నట్టు చూడండి ఎన్ని రకాల పొళ్ళు ఎట్టిందో ఇక్కడ. మళ్ళీ పేర్లు రాసి మరీ పెట్టింది. ఈ డబ్బా బాగుంది వదిన. ఇవి మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారని పే పేర్లు రాసి పెట్టింది. పెట్టేరా మూత.
తమ్మిశెట్టి రమా గారు, రమాపడి గారు, మీరు చెప్పండి గట్టిగా మరి మిమ్మల్ని
అదే అవునా?
అవునా?
అంటాడిచ్చింది ఫణి
తమ్మిశెట్టి రమా అనియా? ఓకే.
రమాఫణి గారా నా కోసం మన ఫ్యామిలీ మెంబర్స్ గిఫ్ట్ ఇచ్చి వెళ్ళారంటండి వదిన వాళ్ళకి.
రమాఫణి గారు
అయోధ్య నుంచి.
అయోధ్య.
అయోధ్య నుంచి అయోధ్య రామయ్య వచ్చాడు.
అయోధ్య
శ్రీరామనవమికి చేస్తున్నాం కదా, రామయ్య వచ్చేసాడు, రామయ్య తండ్రి. అబ్బా భలే
ఇదేనండి ఫోను.
అదే అది చేస్తాను.
ఉండు ప్రేమ.
ఇదేమో కుంభమేళాకి వెళ్ళింది కవరు, కుంభమేళ.
ఆహా, ఇదేమో కుంభమేళ అది.
విగ్రహం జాగ్రత్త వదిన, వెనక్కి ఊగుతుంది.
ఓ ఇదిగో రామయ్య తండ్రి ఎంత బాగున్నాడో. అయోధ్య రామయ్య వచ్చాడండి. శ్రీరామనవమికి ముందే మన ఇంటికి రామయ్య వచ్చేస్తున్నాడు.
తమ్మిశెట్టి రా రమాఫణి గారు.
తమ్మిశెట్టి రమాఫణి గారు మన ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి బుజ్జోదిన వాళ్ళ ఇంటి దగ్గర బుజ్జోదినికి నాకు ఇద్దరికి ఇచ్చారు. నీకు కూడా ఇచ్చారా?
పట్రా మరి చూపించు.
బుజ్జోదిని చూపించు
ఇదే సేమ్ అది.
ఆ చూపించాలి కదా, చూపించాలి కదా ఆవిడ.
చూపించు. ఇదిగో
రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి.
ఇదిగో వదిన వాళ్ళకి వదిన వాళ్ళకి ఒకటి, నాకొకటి.
కొంచెం కదులుతుంది అంటే.
ఈ మ్యాగ్నెట్లు కదా, కుంభమేళ
అది కుంభమేళ.
కుంభమేళ వాటర్ ఏమంటే బాటిల్ పట్టండి, వాటర్ పట్టండి వదిన ఒకసారి రెండు వాటర్.
మ్యాగ్నెట్లు. ఇదిగోండి వదిన వదిన వాళ్ళకొకటి నాకొకటి రామయ్య తండ్రిని తెచ్చి ఇచ్చారంట.
తమ్మిశెట్టి రమాఫణి గారు.
బాగున్నాడండి, చాలా బాగున్నాడు రామయ్య. వాటర్ కూడా తెచ్చారంటండి.
రమాఫణి గారు thank you very much అండి. Thank you అండి. వారి ఇంటికి కూడా వచ్చినట్లున్నారు.
మన ఇంటికి వచ్చాడు
భీమవరంలో వదిన వాళ్ళు ఉన్నప్పుడు వచ్చారనమాట, పండగలో వచ్చారు. అప్పుడు వదిన వాళ్ళ అడ్రస్ అది తీసుకున్నారనమాట అండి. కుంభమేళాకి వెళ్ళి ఇగో స్వామిని అయోధ్య ప్రసాదం తీర్థం అన్నీ కూడా తెచ్చిచ్చారనమాట ఫణి గారు. రమాఫణి గారు చాలా చాలా thanks అండి. రామయ్యని ఇంటికి తీసుకువెళ్తాను, మన భీమవరం ఆనంద నిలయంలోకి తీసుకెళ్ళిపోతాను. <laughs> Thank you అండి. ఓకే, జంతికలు చేసేసింది వదిన.
ఎలా మాట్లాడాలనుకున్నావో ఫోన్ అలా నువ్వు మాట్లాడచ్చు కదా.
మనోదిన నేను కబుర్లు ఆడుకుంటూ పడుకున్నాను, నువ్వు వస్తావా అనుకుంటున్నావు ఇంకా.
ఇది ఇది ఇది
నేను అలా నిద్రలోకి వెళ్ళిపోయాం, ఇద్దరం నిద్రపో వదిన ఇద్దరం నిద్రలోకి వెళ్ళిపోయాం. లేచేసరికి మా వదిన చూడండి, లేచేసరికి జంతికలు వండేసింది.
ఎందుకు రెండు వేసింది? నేనా ఎంతకే బుజ్జి ఏం చేస్తుంది, ఎక్కడ రాలేదు ఎక్కడ అనుకుంటున్నాను.
అదే బాగున్నాయండి, క్రిస్పీగా ఉన్నాయి, గుల్లగా కూడా ఉన్నాయి. వదిన ఏమేసావు?
బా అదే ఎలా చేసింది మొన్న ఒకసారి అలాగే చేసింది.
గుల్లకొచ్చినాయి. బియ్యపిండి, నువ్వుల పప్పు అంతేనా? శనగపిండి వేయలేదా? బాగా వచ్చినాయి, గుల్లగా ఉన్నాయి.
ఎలా వస్తాయా బియ్యం పిండితోని కదా వదిన?
అదిగో చూసారా? ఇదిగోండి మన కోసం అయోధ్య రామయ్యని తీసుకొచ్చారు అని నేను చెప్పాను కదా, వీరే అనమాట గారు. రమాఫణి గారు మన కోసం రామాయణ తీసుకొచ్చారు. నిజానికి శ్రీరామనవమి రాబోతోంది కదండి, అయోధ్య రామాయణ తీసుకొచ్చారని చూసుకుని చాలా హ్యాపీ అయ్యిందండి.
చాలా thanks అండి.
చాలా thanks అండి. అయ్యో నేనే చెప్పాలి మీకు thanks.
మిమ్మల్ని కూడా ఇలా స్పెషల్గా కలవడం ఇంకా ఇంకా చాలా thanks.
ఇక వాటర్ ఇందాకే చూపించా వీడియోలో, మన ఫ్యామిలీ మెంబర్స్ అంటా ఇచ్చారు నన్ను. వదినకి ఫో వదిన ఫోన్ చేసి చెప్పారు అనమాట వారికి, వదిన వచ్చారు నన్ను చెప్తే కలవటానికి వచ్చారు అనమాట అండి. చాలా సంతోషం అండి. ఇంతలాగా అభిమానించే ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం నాకే ఉన్నారండి. పైగా నా ఒక్కదాన్నే కాదు, మా ఆడపడుచుల్ని అందరినీ కూడా అభిమానించడం అనేది గొప్ప విషయం
అవునా? ఎక్కడైనా సరే కనబడితే మీ మీరు మణక్క కదా మిమ్మల్ని అందరూ పలకరిస్తారు.
కదా అంటా ఉంటారు.
ఎక్కడికి డిమార్ట్ ఎక్కడికి వెళ్ళినా సరే.
అవునండి, మొన్న కూడా వచ్చాను నేను బుజ్జి గారింటికి, ఇంటికి వచ్చాను.
చెప్పింది చెప్పింది.
ఓకే, ఇదిగోండి వదిన వాళ్ళ ఇంట్లోంచి నైట్ వ్యూ ఇలా కనిపిస్తుంది. ఆ దూరంగా కనిపించే లైట్లు ఏంటనుకుంటున్నారు? షిప్లు అనమాట అండి. ఇప్పుడు బీచ్ రోడ్డుకే వెళ్తూ ఉన్నాం అనమాట. వదిన వాళ్ళు మేమందరం కలిసి. వాళ్ళ ఇంట్లో కాలింగ్ బెల్ చూసారా అండి? టింగ్. ఇదేమో అడవుల దీవిలో స్వామివారి వాహనం, గరుత్మంతుడి వాహనం. ఎంట్రన్స్లో ఇలా ఉంటుంది అనమాట అండి బుజ్జోదిన వాళ్ళ ఇంట్లో. బాగుంది కదా గంట.
ఇదిగోండి అంత బీచ్ ఇక్కడికి కూడా కనిపిస్తూ ఉంటుంది బీచ్ అంతా కూడా. వీళ్ళు చూడండి లోనకి ఎక్కేశారు. ఇదిగోండి మళ్ళీ అక్కడికి వెళ్ళి కారు తేలేక మనోదిన వాళ్ళ ఇంటి దగ్గర ఉంది కారు, ఇక్కడ సమంత కారు వేసుకుని బయలుదేరాం మేము. ఎన్ని ఇక్కడ రకరకాలు మా ఇష్టం అనమాట అండి. ఎలా పడితే అట్లా మలిచేసుకుని వెళ్ళిపోతూ ఉంటాం అనమాట. పక్కాగా ఎలానే మన కారు అక్కడ ఉంది అక్కడికి వెళ్ళి తేవాలి ఇట్లాంటిది ఏమి ఉండదండి. అందుకనే మా ఇష్ట ప్రకారం తిరుగుతూ ఉంటాం ఇలాగా, ఫ్లెక్సిబుల్ అనమాట అంతాని.
జాగ్రత్త అట్లా వచ్చేస్తా ఉంటుంది.
ఇక్కడ
సాయిరామ్ తండ్రి నేను
జస్ట్ ఇలా తిరగంగానే బీచ్ రోడ్డే వదిన వాళ్ళది అంతే. నిన్న వాకింగ్కి అలా ఎదురుగుండా సందులోంచి వెళ్ళాం కదా, కారుకైతే ఈ డైరెక్ట్ రోడ్డు ఇంతే అండి. అదిగా కనిపించేదంతా బీచే మనకి. ఇంకో నిన్న ఇటు సందులోంచి వచ్చాం, హోటల్ సుప్రీం పక్క నుంచి వచ్చాం కదా, ఇప్పుడు రోడ్డు మించి వచ్చాం. ఫోటో ఇదిగోండి సార్ గుర్తుపట్టి చెప్తున్నారంట. Thank you అండి, thank you.
Smile
ఈ ఈ బుజ్జోడు చూడండి, ఆడు చూడండి వచ్చేసాడు.
స్మైల్.
వాళ్ళ వాళ్ళ మమ్మీని వదిలి ఇక్కడికి వచ్చి కూర్చుని కబుర్లు చెప్తున్నాడు. బ్యాగ్ నచ్చిందంట మీ మీకే కాదండి వీడికి కూడా ఈ ఈ బ్యాగే నచ్చిందంట, దాంతోనే ఆడుతున్నాడు.
మమ్మీ బాయ్ చెప్తుంది. బాయ్ వెళ్ళిపోతున్నాడు. బాయ్ బాయ్ చెప్పి bye.
అదిగో అమ్మ వాళ్ళకి బాయ్ చెప్పాయి, bye bye bye. Smile smile.
నువ్వేనా
Photo తీస్తున్నా,
నువ్వేనా
వాడు అలా చూస్తున్నాడు.
నువ్వేనా?
అదిగో వా వాళ్ళ మమ్మీ వాళ్ళకి బాయ్ చెప్పేస్తున్నాడండి. పదండి వెళ్ళిపోదాం. కొత్త లేదు. అదిగోండి హోటల్ నుంచి మళ్ళీ నడుచుకుంటూ ఇటు వచ్చాం. Beach beach view night time చూడటానికి వచ్చాం అనమాట. సముద్రం వారన కూర్చుని సేద తీరుతూ కూర్చున్నామండి. రష్ అయితే బాగా ఉన్నది, ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువ ఉన్నది. కానీ ఆ సముద్రం హోరు కూడా ఈవేళ ఎక్కువ ఉంది ఏంటి వదినా?
ఎక్కువ ఉందా?
ఒక రోజు అనుకుంటండి ఈ ఈ పూట సముద్రం హోరు కూడా ఎక్కువ ఉన్నది.
అలా అవును, అలా ఉంటుంది.
అలా చూడండి పొగ ఎలా వస్తుందో, పొగ చూపించు ప్రేమ. కానీ ఎలా అయినా ఎంత అదే ఎంత ట్రాఫిక్ ఉన్నా హాయిగా ఉంటుందండి కూర్చుంటే.
చల్లటి బ్రీజ్ అని చెప్పి
వైజాగ్ వైజాగే ఎలా అయినా వైజాగ్ మకుటం మన ఈ బీచ్ అన్నమాట అండి.
Free entertainment, free entertainment.
free Entertainment అంతే కదా, ఏమి సినిమాకి వెళ్ళక్కర్లేదు, షికారు వెళ్ళక్కర్లా, జస్ట్ ఇక్కడికి వచ్చి ఇలా కూర్చుని ఎలా చూస్తా కూర్చుంటే చాలు, టైంపాస్ అయిపోద్దండి.
ఇక్కడ కూర్చుని హాయిగా. ఆ.
ఓకే ఇదిగోండి మళ్ళీ బుజ్జొదిన వాళ్ళ ఇంటి దగ్గర దిగాం, మనదిన వాళ్ళ ఇంటి దగ్గర దిగాము, ఇక్కడ తేలేమన్నమాట.
వదిన మీకు ఎక్కాలైతే వదిన.